తిరుమల లడ్డూలో కల్తీ నేతి విషయంలో వైసీపీ నాయకుల్లో భయం మొదలైందా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. వాళ్ళు చేసిన మహాపాపం ఎటు నుంచి ఎలా చుట్టుముడుతుందో, ఎలా వాళ్ళని దహించి వేస్తుంది అనే భయం వైసీపీ నేతల్లో ఖచ్చితంగా ఉంది. ఈ విషయం స్వయంగా నిన్న ఆ రోజా మాట్లాడుతున్న సందర్భంగా బయటపడింది. రోజా అంటే ఒక రకంగా ఇది ఒక లీక్డ్ వీడియో అని చెప్పుకోవచ్చు మనం. రోజా అలాగే జోగి రమేష్ వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి సంభాషణను ఎవరో ఒక వ్యక్తి కెమెరా ద్వారా షూట్ చేశాడు. అదేమి మీడియా ముందు మాట్లాడుకున్నది కాదు, అంతర్గతంగా వాళ్ళ ఒక గదిలో మాట్లాడుకున్నటువంటి సంభాషణను వేరొక థర్డ్ పర్సన్ రికార్డ్ చేసి ఇప్పుడు అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏమనుంది అందులో స్పష్టంగా అంటే, రోజా భయాన్ని ప్రకటించింది. మనందరం బింకంగా మాట్లాడుతున్నాం కానీ ఆ పాపం ఎలా చుట్టుముడుతుందో, ఎటువైపు నుంచి వచ్చి ఆ స్వామివారు ఏం చేస్తారనే భయం మనందరిలోనూ ఉంది అని చెప్పి స్వయంగా జోగి రమేష్తో రోజా అన్న మాటలు కావచ్చు. అలాగే ఆ ఇది జాతీయ మీడియాలో వైరల్ కావటం, ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిపోయి మనకి ఇబ్బందికరంగా మారిందని చెప్పి ఆ రోజా చెప్పటం, ఆ దానికి అంబ జోగి రమేష్ కూడా ఊకొడుతూ ఇది జాతీయ మీడియాలో కూడా రావటం వల్ల ఇది నేషనల్ న్యూస్గా మారిపోయిందని జోగి రమేష్ తన అభిప్రాయం చెప్పటం, ఇవంటే ఇవన్నీ వైసీపీ భయాన్ని బయట పెట్టాయి. జోగి రమేష్ రోజా మధ్య జరిగినటువంటి ఈ సంభాషణ అనేది ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. వైసీపీ భయపడుతుంది, వాళ్ళు పాపం చేశారు అని చెప్పి ఆ రోజా మాటలను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇప్పటి వరకు వాళ్ళు కల్తీ జరగలేదని చెబుతున్న మాటలన్నీ కూడా పచ్చి అబద్ధం. రోజా చాలా స్పష్టంగా చెప్పింది, మనం పైకి బెంకంగా మాట్లాడుతున్నాం కానీ లోపల మాత్రం భయం ఉందనే విషయాన్ని స్వయంగా రోజానే తన నోటితో బయట పెట్టడంతో ఇప్పుడు అనుమానాలన్నీ కూడా పటాపంచలైపోయాయి. వైసీపీ హయాంలో మహాపాపం జరిగిన మాట వాస్తవం. దానిని రాజకీయంగా కప్పిపుచ్చటం కోసం జగన్మోహన్ రెడ్డి కల్తీ జరగలేదని డ్రామాలు ఆడుతున్నాడు. కానీ వైవి సుబ్బారెడ్డి ఆల్రెడీ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఎస్ కల్తీ జరిగిందని చెప్పి స్వయంగా వైవి సుబ్బారెడ్డి ఒప్పుకున్నాడు. అందులో ఉద్యోగుల పాత్ర ఉంది, థర్డ్ పర్సన్ పాత్ర ఉంది, అనేక వ్యక్తుల పాత్ర ఉంది, బట్ కల్తీ అనేది జరిగింది అని చెప్పి వైవి సుబ్బారెడ్డి కూడా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. సో నిన్న రోజా ఏం మాట్లాడింది అనేది మనం ఒకసారి చూద్దాం.
తప్పు
సో ఇది నిన్న రోజా మాట్లాడినటువంటి వీడియో, ఒక థర్డ్ పర్సన్ రికార్డ్ చేశారు, చూడండి ఒకసారి ఏం జరిగింది అనేది.
తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మనం మాట్లాడటం తప్ప నేను తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా
ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్ లో రాజ్యసభలో మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
విన్నారు కదా, రోజా క్లిస్టర్ క్లియర్గా చెప్పింది. పైకి బెంకంగా మాట్లాడుతున్నాం కానీ ఏ వైపు నుంచి ఏం జరుగుద్ది అనే భయం మనందరిలో ఉందనే మాట చాలా స్పష్టంగా చెప్పింది. అంటే నా ఒక్కదానికే కాదు, వైసీపీ నాయకులందరికీ కూడా భయం ఉంది, కానీ పైకి రాజకీయంగా తప్పించుకోవడం కోసం మాత్రమే మాట్లాడుతున్నామని చెప్పి ఆ రోజా చాలా స్పష్టంగా చెప్పింది. మరొక్కసారి రోజా మాటల్లో క్లియర్గా వినండి, చాలా స్పష్టంగా చెప్పింది.
తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది.
తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి ఏం చేస్తాడో అనే భయం మనందరిలో ఉంది. ఇది రోజా స్పష్టంగా మాట్లాడినటువంటి మాట. మనందరిలో అంటే ఎవరందరిలో? వైసీపీ నాయకులందరిలో కూడా ఉంది. అక్కడ జోగి రమేష్ కూడా ఉన్నాడు. జోగి రమేషే దానికి ఒక సాక్ష్యం. ఒక కంటిన్యూషన్ ఏంటండి ఒకసారి
పైకి బింకంగా మనం మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతారు. జనాల్లో బాగా అర్థమవుతుంది.
ఈ మధ్య కూడా ఈ నేషనల్ బాగా
విన్నారు కదా, పైకి బెంకంగా మాట్లాడటమే తప్ప తప్పు జరిగిపోయిందని జనాల్లోకి బలంగా వెళ్ళిపోయింది అని రోజా చెబితే దానికి కంటిన్యూషన్ నేషనల్ మీడియాలో కూడా రావటం వల్ల ఇది ఇంకా వైరల్గా మారిందని చెప్పి జోగి రమేష్ చెప్పాడు. అది కూడా ఒకసారి వినండి, మీరు కంటిన్యూషన్ వినండి.
అయిపోయింది. పార్లమెంట్ లో రాజ్యసభలో మాట్లాడటం.
జనాల్లో బాగా పోతారు. జనాల్లో బాగా అర్థమవుతుంది.
ఈ మధ్య కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్ లో రాజ్యసభలో మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
సో చివరిలో రోజా చెప్పిన పదం ఏంటంటే జనాల్లో బాగా అర్థమైపోయిందనే పదాన్ని రోజా చెప్పింది. అంటే వైసీపీ మహాపాపానికి ఒడిగట్టింది అని చెప్పి లోపల వాళ్ళు బాధపడుతున్న మాట వాస్తవం. సరే, బాధపడుతున్నారా లేదా అని మనకు తెలియదు, కానీ భయపడుతున్నారు. బాధపడటం వేరు, భయపడటం వేరు. బాధపడటం అంటే చేసిన పనికి పశ్చాత్తాపడటాన్ని బాధపడటంగా చెప్పొచ్చు. అరే ఆ రోజు తెలుసో తెలియకో చేసాం, ఖచ్చితంగా మనం చేసింది తప్పే, దానికి ఏదైనా ప్రాయశ్చిత్తం ఉంటే బాగుండు అనుకుంటే అది బాధపడటం అవుతుంది. కానీ భయపడటం అంటే ఆ రోజు మనం చేసిన ఎదవ పనికి దేవుడు ఏమైనా శిక్షిస్తాడా, మనకేమన్నా ఇబ్బంది అవుతుందా, మన కుటుంబానికి ఏమన్నా ఇబ్బంది అవుతుందా, రాజకీయంగా మనకేమన్నా ఇబ్బంది అవుతుందా, ఇలాంటి భయం వాళ్ళలో ఉందంటే దేవుడికి మనం అపచారం చేశాం, పాపం చేశాం కాబట్టి అది ఏ కోణంలో వచ్చి మనకు చుట్టుకుంటుందో, ఏ కోణంలో వచ్చి మనకు తగులుతుందో అనే భయం మనందరిలోనూ ఉందని చెప్పి స్వయంగా రోజానే చెప్తే దానికి జోగి రమేష్ కూడా యాక్సెప్ట్ చేశాడు. జోగి రమేష్ కూడా ఏం చెప్పాడు, ఇది ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోయింది, అందులోనూ నేషనల్ మీడియాలో రావటం వల్ల ఇది ఇప్పుడు జాతీయ న్యూస్గా మారిపోయింది, ఒక రకంగా ఆ అన్ని రకాలుగా మనకి గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి అన్నట్టుగా నిన్న జోగి రమేష్ కూడా ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. అంటే మరి నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అసలు కల్తీ జరగలేదు, మా హయాంలో అపచారమే జరగలేదు, ఇదంతా రాజకీయ కుట్ర అని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఈ మాటలకు సమాధానం చెప్పాలి. జగన్ కూడా భయపడుతున్నాడు అక్కడ.
రోజా ఏమి ఉత్తినే చెప్పలా, రోజా ఏమి సరదాగా చెప్పలా, మనందరిలోనూ ఆ భయం ఉందనే పదాల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ భయం ఉంది. గతంలో ఏడు కొండల్ని రెండు కొండలు అంటే ఏం జరిగిందో మనందరం చూసాం. అప్పట్లో రాజశేఖర రెడ్డి ఏడు కొండల్ని రెండు కొండలు అన్నాడు. సో తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరం చూసాం. సో అదే భయం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో ఉందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఏకంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్నే కల్తీ చేశారు. మరి సుబ్బారెడ్డిలో భయం ఉందా లేదా అంటే ఆయనకే ఎక్కువ భయం ఉండాలి. ఆ రోజు చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి సుబ్బారెడ్డి. తెలిసి జరిగినటువంటి మహాపాపం ఇది. తెలియక మనకు తెలియకుండా కింది స్థాయిలో ఏదైనా జరుగుంటే లెంపలేసుకుంటే అది పాపం, మనకు సంబంధం లేని పాపం కాబట్టి కింది స్థాయిలో జరిగింది కాబట్టి అది లెంపలేసుకుంటే అది వేరే విషయం. కానీ ఇక్కడ లెంపలేసుకుంటే పోయే పాపం కాదు, తెలిసి చేసినటువంటి పాపం ఇది. తెలిసి చేసినటువంటి మహాపాపం. వాళ్ళలో వైసీపీ నాయకుల్లో ఇప్పుడు భయం మొదలయ్యింది. అది ప్రజల నుంచి భయం కాదు, దేవుడి నుంచి ఏం జరుగుద్దో ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాము. స్వయంగా రోజా చెప్పింది, మనం ఆ దేవుడితో పెట్టుకున్నాము, ఏం జరుగుద్ది అనే భయం రోజాకి చాలా స్పష్టంగా ఉంది. బహుశా పదే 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 తిరుమల రోజా ఎందుకు వెళ్ళేదంటే ఇందుకే వెళ్ళేదేమో. ఒకవేళ ఈ చేసిన పాపాలన్నింటినీ క్షమించిన ఆయన అని ప్రతిసారి అడగటానికి ఏమన్నా తిరుమల వెళ్ళిందో తెలియదు కానీ, ఎందుకంటే అందరికంటే ఎక్కువగా రోజానే పదే పదే తిరుమలకు వెళ్ళేది. సో రోజా తిరుమలకు ఎందుకు వెళ్ళింది అంటే బహుశా ఈ చేసిన పాపాలను దేవుడి ముందు చెప్పుకుని మమ్మల్ని క్షమించని అడగటానికి ఏమన్నా వెళ్ళిందా అనే కోణంలో ఇప్పుడు చర్చ కూడా నడుస్తుంది. ఏదేమైనా రోజా మాట్లాడినటువంటి ఈ మాటలు ఏదైతే ఈ లీక్డ్ వీడియో ఉందో ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పెను సంచలనంగా మారింది. ఒక్కసారిగా వైసీపీ పార్టీని ఇరకాటంలో నెట్టేసింది. ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరూ కూడా దీన్ని సమర్థించుకోలేని పరిస్థితి, దీన్ని ఎలాగా కవర్ చేయలేని పరిస్థితి. అక్కడ రోజా మాట్లాడింది చాలా స్పష్టంగా చెప్పింది, ఆ భయం మనందరిలోనూ ఉందనే మాట రోజానే స్పష్టంగా చెప్పింది. రోజా చాలా స్పష్టంగా చెప్పింది, ఆ భయం మనందరిలోనూ ఉందన్నమాట. మరి అంటే ఆ భయం లేకపోతే వాళ్ళు అంత బహిరంగంగా ఎందుకు చర్చించుకుంటారు? అక్కడ ఆల్రెడీ రోజాతో పాటు జోగి రమేష్తో పాటు వైసీపీకి చెందిన ఇంకో నలుగురు ఐదుగురు నేతలు, మహిళా నేతలు వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. సో అంతర్గతంగా చర్చించుకుంటున్నటువంటి చర్చ అది. కానీ బయట మీడియా ముందుకు వచ్చి మాత్రం మేము పాపం చేయలేదు, మాకేం సంబంధం లేదు, కూటమి ప్రభుత్వం నిందలని చెప్పడం. ఇప్పుడు రోజా మాట్లాడినటువంటి ఈ మాటలే ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. రోజా మాటల ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది వైసీపీ పార్టీలో భయం మొదలయ్యింది. మనం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాము, మహాపాపం చేయటమే కాకుండా దాన్ని ఇప్పుడు కప్పిపుచ్చుతున్నాము, భవిష్యత్తులో ఏం జరుగుతుందో, ఎటు నుంచి ఏం ఊడిపడుతుందో అనే ఒక భయం అయితే వైసీపీ నేతల్లో కానీ జగన్మోహన్ రెడ్డిలో కానీ రోజాలో కానీ ఉంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.